హాయ్, హలో, నమస్తే. నేను మీ చుక్కా సైదులు. మరి ఈ నెల 12వ తారీఖు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కావడం జరిగింది. ఈ యొక్క సమావేశాల్లో రెండు ముఖ్యమైనటువంటి బిల్లులు అయితే పాస్ చేయడం జరిగింది. అందులో మొదటిది బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లు, రెండవది ఎస్సీ రిజర్వేషన్ అనేటువంటిది వర్గీకరణ అనేటువంటిది చేయడం జరిగింది. మరి ఈ యొక్క రెండు బిల్లులలో మొదటగా మనం ఏం చూద్దామంటే బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లు. మరి ప్రస్తుతం బీసీ రిజర్వేషన్లు ఎందుకు పెంచాలి, ఏంది అని అంటే రాష్ట్రంలో వస్తున్నటువంటి ఒత్తిడి కావచ్చు, వాళ్ళ యొక్క కులగణన కావచ్చు, ఇవన్నీ అంశాల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక కమిషన్ అయితే వేసి దాని ద్వారా వీళ్ళకు రిజర్వేషన్ ఏ విధంగా పెంచాలి, ఎట్లా అనేటువంటి విషయాలని సమాలోచన చేసి మొత్తం మీదనైతే బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లు మరి రాష్ట్రంలో ఎంత ఉంది, గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత పెంచారు ఒకసారి చూస్తే మనకి బీసీలకు గతంలో మనకు 29%గా ఈ యొక్క రిజర్వేషన్లు అనేటువంటిది ఉండే. దాదాపుగా 112 కులాలు, ఇందులో 112 కులాలు అనేటువంటివి బీసీలకు సంబంధించి 29% రిజర్వేషన్ ఉండే. అయితే దాన్ని ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన వాళ్ళ యొక్క రిజర్వేషన్ అనేటువంటిది ఎంతకు పెంచాలంటున్నారంటే 42%కి పెంచాలి. 42%కి పెంచాలి. మరి ఎట్లా సాధ్యమవుతుంది? దీంట్లో 42%కి వస్తున్నటువంటి డిమాండ్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏ విధంగా పెంచాలి, ఎట్లా అనేటువంటి విషయాల మీద సమాలోచన చేసి దీనిపైన ఒక ఏకసభ్య కమిషన్ అనేటువంటిది వేయడం జరిగింది. ఈ ఏకసభ్య కమిషన్ అనేటువంటిది చూసినట్లయితే మనకి భూసాని వెంకటేశ్వరరావు ఏకసభ్య కమిషన్, ఏకసభ్య కమిషన్, దీని dedication commission, dedicated commission. దీనికి రిటైర్డ్ ఐఏఎస్ వచ్చేసి భూసాని వెంకటేశ్వరరావు, భూసాని వెంకటేశ్వరరావు అనేటువంటి ఒక రిటైర్డ్ ఐఏఎస్ని తీసుకొని ఈ యొక్క ఏకసభ్య కమిషన్ అయితే వేయడం జరిగింది. అసలు ఏంది, ఎందుకు రిజర్వేషన్? ఎందుకంటే మళ్ళీ రాబో కాలంలో మనకు కోర్టులో చిక్కుముడులు ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మరి ఒక వివరాలతో కూడినటువంటి ఒక కమిషన్ ఉంటే దాని ద్వారా మనం రేపు కోర్టులోనైనా నిలబడగలుగుతామని చెప్పేసి ఈ 42%ని పెంచుకోవడానికి కమిషన్ వేశారు. మరి ఈ కమిషన్ ఏం చెప్పింది అంటే, ఈ కమిషన్ అనేటువంటిది నవంబర్లో ఏర్పాటు చేస్తే ఇది ఫిబ్రవరి 27వ తారీఖు నాడు ఈ యొక్క నివేదికను ఇవ్వడం జరిగింది.
ఫిబ్రవరి 27వ తారీఖు నాడు ఈ యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. అయితే ఈ యొక్క కమిషన్ ఏం చెప్తుంది అంటే, బీసీలలో వెనుకబడినటువంటి వాళ్ళలో విద్యలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా ఈ యొక్క కులాలన్నీ కూడా వెనుకబడి ఉన్నాయి. ఆ వెనుకబడినటువంటి కులాలకి వాటికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి డేటాతో ఈ యొక్క ఏకసభ్య కమిషన్ భూసాని వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క ప్రభుత్వానికి అందజేసడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే మరి బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అనేటువంటిది అమలు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీన్ని బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సభలో ప్రవేశపెట్టి దీన్ని ఏకగ్రీవ తీర్మానంగా ఆమోదించడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ యొక్క బిల్లును మనం రాష్ట్రపతికి పంపించాలి. ఈ రాష్ట్రపతి పంపిస్తే రెండు ఉభయ సభల్లో 2/3 మెజార్టీ తోటి కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఈ యొక్క బీసీ బిల్లును ఆమోదింపచేయాలి, చట్టబద్ధత కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఎస్సీ ఎస్టీల యొక్క రిజర్వేషన్లు 50%కి మించకూడదని సుప్రీంకోర్టు అనేటువంటిది తీర్పు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీల బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ 50%కి మించకూడదు అనేటువంటి ఒక తీర్పు అయితే సుప్రీంకోర్టు ఇచ్చింది. మరి ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే ఎట్లా సాధ్యమవుతుంది మరి అని అంటే ఇక్కడ ఇంకోటి కూడా చిక్కుముడి వచ్చింది. ఏంటంటే Indira Sawhney versus Union of India, Union of India కేసులో ఏమైందంటే, యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో ఆర్టికల్ 16(4 ప్రకారం నియామకాలలో ప్రత్యేక పరిస్థితులలో ఈ యొక్క 50% రిజర్వేషన్ని పెంచుకోవచ్చు అని చెప్పింది. 50% రిజర్వేషన్ని పెంచవచ్చు అనేటువంటి ఒక కేసు అయితే ఇందులో సుప్రీంకోర్టు అనేటువంటిది ఇందులో తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే 50% అనేటువంటిది ఏంటంటే ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో నియామకాలలో విద్య ఉద్యోగ అవకాశాలలో ఈ యొక్క 50% రిజర్వేషన్ అనేటువంటి పెంచుకోవచ్చు అనేటువంటి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మనం ఈ యొక్క 42%గా ఉన్నటువంటి దాన్ని మనం చేసుకోవచ్చు. బీసీలకు 42% విద్యలో రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామూహికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు. అంతేకాకుండా రేపు పురపాలక సంఘాలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులలో కూడా ఈ యొక్క రిజర్వేషన్లు 42% రిజర్వేషన్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆమోదించినట్టు తెలుస్తుంది. కానీ ఈ చిక్కుముడి ఏంటంటే ఈ యొక్క రిజర్వేషన్ యొక్క తేనె తుట్టను కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది చేస్తుందా? ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేయగానే సరిపోదు. చాలా మంది బీసీ నాయకులు మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం బీసీ బిల్లును, బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లు అనేటువంటిది అయిపోయింది అని మొత్తం కూడా సంబరాలు చేస్తున్నారు, పూలే విగ్రహాలకు దండలు వేస్తున్నారు, ఇవన్నీ కూడా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మొత్తం అయిపోలే, ఇంకా ఒక విషయం గమనించాలి జనాలందరూ కూడా, మొత్తం అయిపోలే. ఇది బీజేపీ కోర్టులో ఉంది ఇప్పుడు ఈ రిజర్వేషన్ అనేటువంటిది. రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా పాత్రను ఏం చేసింది, ఏకసభ్య కమిషన్ వేసింది, మొత్తం కూడా చట్టం చేసి గవర్నర్ ఆమోదం పొందించి మరి రాష్ట్రపతికి పంపడం జరిగింది. అంటే ఈ విధమైనటువంటి దాంట్లో మరి కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని దీనికి చట్టబద్ధత కల్పించాలి. ఆర్టికల్ 31C ప్రకారం దీన్ని ఏంటంటే దీంట్లో షెడ్యూల్ 9లో చేర్చాలి. దీన్ని ఎక్కడ చేర్చాలంటే రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో చేర్చి దీనికి చట్టబద్ధత అనేటువంటిది కల్పించాలి. అప్పుడు మనకు ఈ యొక్క స్థానిక సంస్థల్లో కావచ్చు, లేదా విద్య, ఉద్యోగ, సామాజిక రంగాల్లో కావచ్చు, దీన్ని అమలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది వచ్చేసి ఇక్కడ మనకు ఇది ఈ విధంగా ఉన్నది. మరి బీసీ నాయకులందరూ కూడా గమనించాలి, ఒకసారి ఆలోచన చేయాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం పైన ఏ విధమైన ఒత్తిడి చేసినా కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి చేసి ఈ యొక్క రిజర్వేషన్ అనేటువంటిది పెంచుకునే విధంగా చేస్తే తప్ప మనకు అయిపోయినట్టు. అంతేగాని అప్పుడే అయిపోలే. ఇంకా పొయ్యి మీద అన్నం పెట్టినా ఉడుకుతుంది, గ్యాస్ మధ్యలో అయిపోయింది అనుకో అన్నం ఉడకదు. కాబట్టి మొత్తం ఉడికేదాకా గ్యాస్ ఉండాలి. అంటే ఇక్కడ మనకు ఈ రిజర్వేషన్ అనేటువంటిది 42% ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం చట్టం చేసిన తర్వాతనే, అంటే పార్లమెంటు ఉభయ సభల్లో, రాజ్యసభలో కానీ పార్లమెంటులో కానీ ఇది రెండు సభ 2/3 మెజార్టీ రావాలి. అప్పుడు మాత్రమే ఇది చట్టబద్ధత అనేటువంటిది వస్తుంది. తర్వాత ఎస్సీకి సంబంధించినటువంటిది, ఎస్సీలలో మనకి చూసినట్లయితే 30 ఏండ్ల పోరాటం ఇది. ఎస్సీ రిజర్వేషన్ అనేటువంటిది దాదాపుగా 30 ఏండ్ల పోరాటం. దీనిపైన ఎన్నో కమిషన్లు, ఎన్నో పోరాటాలు, మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఇది ఎన్నో పోరాటాలతోటి మొన్న మాత్రం మరి సభ లోపల ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్ అనేటువంటిది మంత్రి దామోదర్ రాజనరసింహ గారు సభలో ప్రవేశపెట్టి దీన్ని మంత్రులందరూ కూడా, కేబినెట్ అంతా కూడా దీన్ని ఆమోదించినటువంటి సందర్భం. మరి ఎస్సీ వర్గీకరణలో, ఎస్సీ వర్గీకరణ ఇది కూడా కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఆమోదించాలి. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి దీని మీద కూడా ఒక కమిషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ వచ్చేసి షమీం అఖ్తర్ నేతృత్వంలో ఈ యొక్క ఏకసభ్య కమిషన్ అయితే ఏర్పాటు చేసింది. మరి ఏం చెప్తుంది అని అంటే ఖచ్చితంగా మాదిగలు అనేటువంటి వారు 59 ఉపకులాలు ఎస్సీ వర్గీకరణలో దాదాపుగా ఎన్ని ఉన్నాయంటే ఎస్సీ 59 ఉపకులాలు అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క 59 ఉపకులాలను షమీం అఖ్తర్ గారు ఏం చేశారంటే 3 గ్రూపులుగా విభజించిండు. గ్రూప్ 1, గ్రూప్ 1 ఒకటోది, రెండోది గ్రూప్ 2. ఏందో మరి గ్రూప్ ఉద్యోగాల లెక్కనే దీన్ని కూడా గ్రూప్ 1, 2 లెక్క చేసారు. వాస్తవానికి బీసీలో ఉన్నటువంటి ABCD అనేది ఉండాలి, BCA BCD అట్లా ఉంటే బాగుండేది. కానీ ఇక్కడ ఏం చేశారంటే గ్రూప్ 1లు, గ్రూప్ 2లు, గ్రూప్ 3లుగా ఉద్యోగాలు ఇచ్చినట్టు గ్రూప్ 2, గ్రూప్ 3 లెక్క దీని అయితే ఈ యొక్క కమిషన్ అయితే మూడు భాగాలుగా చేసి ఇందులో ఉన్నటువంటి 59 ఉపకులాలలో గ్రూప్ 1లో దాదాపుగా ఎన్ని కులాలు ఉన్నాయంటే ఇందులో 15 కులాలను చేర్చారు. ఇందులో 15 కులాలకు గాను 1% రిజర్వేషన్ ఇచ్చారు. వీళ్ళంటే మొత్తం కూడా అత్యంత వెనుకబడినటువంటి వర్గాలు, అత్యంత వెనుకబడిన వర్గాలు. వీళ్ళకి ఏం చేశారంటే అంటే వీళ్ళకు విద్యలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, తర్వాత ఇతర రంగాల్లో ఎక్కడ కూడా వీళ్ళకు ప్రాతినిధ్యం లేదు, చాలా వెనుకబడిపోయారు. ఈ 1% ఏది గ్రూప్ 1లో చేర్చినటువంటి కులాలు 15 కులాలు ఉంటే 1% మాత్రమే వీటికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 2లో చూసినట్లయితే ఇందులో ఉన్నటువంటి కులాలు వచ్చేసి 18 కులాలను ఇందులో చేర్చారు. ఈ 18 కులాలకు గాను 9% రిజర్వేషన్ అనేటువంటిది ఇచ్చారు. వీళ్ళు మధ్య రకంగా ఫలాలు పొందిన వాళ్ళు. వీళ్ళు మధ్య రకంగా ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు పొందినటువంటి వాళ్ళు దాదాపుగా మనకు 18 కులాలు 9%గా కేటాయించారు. తర్వాత గ్రూప్ 3లో ఉన్నటువంటి కులాలు ఏంటంటే 26 కులాలు ఉన్నాయి. అందులో 5% వీళ్ళు కొద్దిగా మెరుగైనటువంటి ఫలితాలు, మెరుగైన ఫలితాలు పొందిన వాళ్ళు వీళ్ళు. ఈ ఎస్సీలో అంటే ఈ యొక్క షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ చెప్పినటువంటి విషయంలో గ్రూప్ 3లో కులాలు 26, 5% మెరుగైనటువంటి ఫలితాలు పొందిన వాళ్ళు 5% రిజర్వేషన్ ఇచ్చారు. అంటే ఈ విధంగా మొత్తంగా ఎంత శాతం రిజర్వేషన్ అంటే ఇక్కడ 15%, 15%గా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించి 50% ఉపకులాలకు 15%. ఈ 15%ని 15 కులాలకు 1%, 18 కులాలకు 9%, 26 కులాలకు 5%గా మొత్తం 15%గా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఈ విధంగా కేటగరైజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా మంత్రివర్గం కేబినెట్ అంతా కూర్చొని దీన్ని ఆమోదింపజేసింది. మరి దీనికి సంబంధించి కూడా ఇది కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపాలి. జాతీయ ఎస్సీ కమిషన్ కూడా సంప్రదించారని తెలిసింది. మరి ఇది కూడా కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ కోర్టులో ఉంది ఇది కూడా. మరి కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఈ యొక్క ఎస్సీ బిల్లును, బీసీ రిజర్వేషన్ బిల్లును, ఈ రెండు బిల్లులు కీలకమైనటువంటి బిల్లులను మాత్రం మరి కేంద్ర ప్రభుత్వం ఆమోదించి చట్టబద్ధత కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మరి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా మాట ఇవ్వడం జరిగింది, ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఖచ్చితంగా చేస్తామని అన్నారు. మరి ఎందుకంటే బీసీలు, ఎస్సీలు, బీసీలకు దాదాపుగా చూసినట్లయితే రిజర్వేషన్ అనేటువంటిది 42% చేసింది తెలంగాణ గవర్నమెంట్. ఎస్సీ వర్గీకరణ మరి ఇది 15%. అంటే దాదాపుగా చూసినట్లయితే ఇక్కడ 57%గా కనిపిస్తుంది. అంటే సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం ఏంది? 50 శాతానికి మించరాదు అంటున్నది. 50 శాతానికి మించరాదు. మరి 50 శాతానికి మించాలంటే ప్రత్యేక పరిస్థితుల లోపల దానికి గల కారణాలను వివరించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ విధంగా చాలా చిక్కుముడులు ఉన్నాయి. ఇది అప్పుడే అయిపోలేదు. చాలా మంది కూడా అప్పుడే అయిపోయిందని రాష్ట్రంలో సంబరాలు కానీ చేసుకుంటున్నారు. కాకపోతే మోడీ గారు మాట ఇచ్చారు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, చేసి తీరుతాం, వాళ్ళకు సపోర్ట్గా ఉంటాం. వెనుకబడినటువంటి కులాలు వాళ్ళకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా వెనుకబడినటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు వర్గీకరణ చేయాలి. ఎందుకంటే దీంట్లో రామచంద్రరాజు కమిషన్ కావచ్చు, ఉషా మెహ్రాన్ కమిషన్ కావచ్చు, నిన్న మొన్న చేసిన షమీం అఖ్తర్ కమిషన్ కావచ్చు, అన్నీ కూడా ఏమంటున్నాయంటే మాదిగలు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి ఖచ్చితంగా. అంటే ఇందులో మామూలుగా బీసీలో చూసినట్టయితే బీసీలో ABCD ఉన్నాయి, ABCD. మరి ఎస్సీలో కూడా ABCD అనేటువంటిది ఉంటే బాగుంటుంది. కానీ ఇదేందో గ్రూప్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాగా మనకి ఒక పోస్ట్ కొట్టినట్టుగా ఇచ్చేసారు. మరి దీన్ని మార్చితే బాగుంటుంది. బీసీలో ఏ విధంగా అవుతుందో ఎస్సీలో కూడా ABCD వర్గీకరణ అయితే ఉంటే మంచిగా ఉంటుంది. ఈ విధంగా మనకి రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో చేసినటువంటి, అదేవిధంగా ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు అయితే నడుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మరి ఈ యొక్క రిజర్వేషన్ల యొక్క తేనె తుట్టెను కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అనేటువంటి విషయం మీద వేచి చూద్దాం.